Big world's controversial or most anticipated gate అనేటప్పుడు the eastern gate అని చూస్తాం. ఏంటది ఈస్టర్న్ గేట్? ఈరోజు కూడా యేసుప్రభు అన్నాడు, ఆ తలుపులో నుండి ఆ మార్గంలో నుండి వస్తాడంటే యెరూషలేముకి. ఆ మాట విన్న తర్వాత ఎప్పుడైతే క్రీస్తు విరోధ శక్తులు యెరూషలేముని స్వతంత్రించుకున్నారో, యేసుప్రభు ఆ గమనంలో ఆ మార్గంలో నుండి వస్తాడంటే దానికి ఆయన మొత్తం గోడలు కట్టేశారు. ఈరోజు పాపం పిచ్చోళ్ళకి తెలియదు ఆయన వస్తే గోడలు ఆగవని, ఆయన అవసరమైతే గోడల నుండి దూరం వస్తారని. వారి ఉద్దేశం ఏంటంటే గోడలు కట్టేశారంట, ఎందుకంటే గోడలు చూసినప్పుడు యేసుప్రభు తలుపులు వేస్తున్నాయని రిటర్న్ వెళ్ళిపోతాడని. ఆయన ఇంకా మానవుడుగా అనుకుంటున్నారు మనుషులు పాపం. అదే రీతిగా చూసినప్పుడు వారు చేసే ఇంకో పనులు ఏంటంటే ఆ తలుపుల ముందు సమాధులు తెచ్చిపెట్టేశారు, మొత్తం సమాధులు పెట్టేశారు. కారణం ఏంటంటే పరిశుద్ధుడైన దేవుడు సమాధుల మధ్య ఎలాగొస్తాడు? ఆయన చచ్చిన వారు సమాధులు అంటే అపవిత్రమైన ఉంటే ఆయన వస్తానికి లేదు కదా, సో ప్రవచనం నెరవేరదు కదా అనుకుంటారు. కానీ పిచ్చోళ్ళకి తెలియదు పాపం, ఆయన మధ్యాకాశంలో ఉన్నప్పుడే సమాధులు తెరవబడతాయంట, చచ్చిన వారు తిరిగి లెగుస్తారంట. అయినా ఒకటి యేసుప్రభు దగ్గర చూసినప్పుడు ఆయన ఎంత పరిశుద్ధుడైన దేవుడు అంటే అపవిత్రులు ఆయన మొదట పరిశుద్ధులైపోయాడు. ఆయన అపవిత్రం అవ్వలే. ఈరోజు చాలామంది అనుకుంటారు అపవిత్రము మా వ్యక్తి దేవుని పట్టుకుంటే దేవుడు అపవిత్రం అయిపోతాడని. దేవుడు అపవిత్రం అవ్వగలిగితే ఆయన దేవుడు అవ్వడు. మనల్ని పరిశుద్ధపరచువాడు దేవుడు. నమ్మేవారు హల్లెలూయా చెప్తామా? ఈరోజు యేసునందు మనకున్న నిశ్చయిత ధైర్యం ఏంటంటే ఆయన మనల్ని పరిశుద్ధపరిచాడు. ఆయన సొంత రక్తము మన కొరకు క్రయధనంగా చిందించి ఆయన రక్తం ద్వారా మన శుద్ధీకరించి పరిశుద్ధపరిచి ఈరోజు మనల్ని నీతిమంతులుగా ఆయన కొరకు సిద్ధపరచబడిన వధువు సంఘంగా సిద్ధపరిచాడు.